నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో సూపర్ స్పెషాలిటీ సేవలు అందిస్తున్నారు. అత్యవసర సేవలతో పాటు యూరాలజీ, న్యూరాలజీ, అంకాలజీ విభాగంలో సేవలు అందిస్తున్నారు. త్వరలోనే నెఫ్రాలజీతో పాటు మరిన్ని సేవలు అందించేందుకు సిద్ధమవుతున్నారు. వైద్యం కోసం జిల్లా ప్రజలతో పాటు కామారెడ్డి, నిర్మల్, మహారాష్ట్ర ప్రజలు కూడా వస్తున్నారు. ఓపీ సమయాన్ని పెంచి మరిన్ని సేవలు అందించాలని రోగులు కోరుతున్నారు.
నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి అత్యుత్తమ సేవలతో కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా నిలుస్తోంది. ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రతిమారాజ్ చొరవతో సేవలందిస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. అరుదైన ఆపరేషన్లు నిర్వహించడంతో పాటు కష్టతరమైన సేవలు అందిస్తూ ఆసుపత్రి ప్రశంసలు అందుకుంది. అధిక వ్యయానికి అయ్యే వైద్య సేవల్ని పేదలకు ఉచితంగా అందించాలన్న ఉద్దేశంతో సూపర్ స్పెషాలిటీని అందుబాటులోకి తెచ్చారు. ఇప్పటికే పలు విభాగాల్లో సేవలు ప్రారంభించగా మరిన్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు. ఆంకాలజీ విభాగంలో క్యాన్సర్ శస్త్రచికిత్సలు చేస్తున్నారు. మూడు నెలలుగా రొమ్ము క్యాన్సర్, థైరాయిడ్ క్యాన్సర్ చికిత్సలు అందిస్తున్నారు. హైదరాబాద్, వరంగల్లోని ప్రభుత్వాసుపత్రుల్లో మాత్రమే అందుబాటులో ఉండే న్యూరాలజీని కూడా నిజామాబాద్లోనూ ప్రారంభించారు. మహారాష్ట్ర నుంచి వచ్చే వారికి చికిత్స అందిస్తున్నారు. నేడు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఐదు లక్షల రూపాయల నుంచి ఏడు లక్షల వరకు ఖర్చయ్యే సేవల్ని ఉచితంగా అందించి ఎందరికో ఆర్థిక భారం లేకుండా చేస్తున్నారు. ఈ ఆసుపత్రికి సూపర్ స్పెషాలిటీ హోదా లేకున్నా ప్రత్యేక చొరవ తీసుకుని పేదల కోసం ఈ సేవలు తీసుకొస్తున్నామని ఆసుపత్రి వర్గాలు అంటున్నాయి.
ముఖ్యంగా న్యూరో సర్జరీ విభాగంలో సర్జరీస్ స్టార్ట్ చేశాము. మన hospital general hospital, basic speciality hospital. కానీ రీసెంట్గా మనకి గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇచ్చింది, ఒక జీవో రిలీజ్ చేశారు గవర్నమెంట్. దాన్ని బేస్ చేసి మనం కాంట్రాక్ట్లో కొంతమంది సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు థర్టీ మేజర్ సర్జరీస్ కంప్లీట్ చేసాం, ఒక హండ్రెడ్ మైనర్ సర్జరీస్ కంప్లీట్ చేసాం. ఇది ఇనీషియల్గా మనం స్టార్ట్ చేసాం కాబట్టి పేషెంట్స్ కూడా అర్థం చేసుకొని ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకు అనంటే ఓపీ సర్వీసెస్ అంటే ఎక్కువ మ్యాన్ పవర్ అవసరం ఉంటుంది. సో మనకి ఇంకా ఓపీ సర్వీసెస్ స్టార్ట్ చేయలేదు, ఎమర్జెన్సీ సర్వీసెస్ అయితే స్టార్ట్ చేసాం. డాక్టర్ కూడా night eight hours single doctor ఒక ఆపరేషన్ చేసినప్పుడు ఎమర్జెన్సీలో నెక్స్ట్ డే వచ్చి ఓపీలో కూర్చోవాలంటే ఆయన కూర్చోలేరు. ఆ కేసుని మనం చూపించడం, ఆ కేసు ఫాలో అప్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ అండ్ అందరికీ చెప్పేది ఏంటంటే అవుట్ పేషెంట్ సర్వీసెస్ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ అవ్వలేదు, అండ్ సర్జికల్ సర్వీసెస్ స్టార్ట్ చేసాం.
ప్రైవేట్ ఆసుపత్రిలో గుండెకు స్టెంట్ వెయ్యాలంటే రెండు లక్షల నుంచి మూడు లక్షలకు పైనే ఖర్చవుతుంది. ఇప్పటికే స్టంట్లు, ఇతర శస్త్రచికిత్సల పరికరాల టెండర్ల ప్రక్రియ పూర్తి కాగా త్వరలో సేవలు ప్రారంభించనున్నారు. ఇప్పటికే హృద్రోగం బారిన పడిన వారికి సుమారు ముప్పై వేల రూపాయల విలువైన సూది మందు ఇస్తున్నారు. త్వరలో నెఫ్రాలజీ వైద్య సేవలు సైతం ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. ఇప్పుడు కొనసాగుతున్న విభాగాల్లో ఓపీ సమయాన్ని పొడిగించాలని రోగులు కోరుతున్నారు. పరీక్షలు చేసుకున్న అనంతరం వైద్యులకు రిపోర్టులు ఇవ్వాలనుకునే లోపే వారు వెళ్లిపోతుండటంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రోగులు వాపోతున్నారు.
డాక్టర్ ప్రతిరోజు చూస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే వారానికి ఒక్కోసారి చూస్తాం. బుధవారం బుధవారం అంటే విలేజ్లోకి వెళ్ళి వచ్చే వాళ్ళు ఉంటారు. సిటీలో సిటీల్లోకి ఏం కాదు, రా వస్తారు వెళ్ళిపోతారు. విలేజ్లోకి వెళ్ళి దూరంకి వెళ్ళి వస్తారు. వాళ్ళకు ఎమర్జెన్సీ అది గంట చెప్పి చూస్తాడు. ఆయన ఎప్పుడు వస్తాడు ఎప్పుడు పోతాడో తెలియదు. ప్రాబ్లం ఏంటంటే డైలీ చూడాలా, అది ఒక టైం పెట్టాలి. ఇప్పుడు ప్రతి ఒక్క రెండు గంటలనే పెట్టాలి. అది పేపర్ ఏమో మొత్తం కంప్లీట్ ఏమో అని చెప్తున్నారు. మేము ఈ నరాల డాక్టర్ అసలు డైలీ చూస్తున్నారు, సక్సెస్ చేస్తున్నాయి, ఆపరేషన్ చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఇక్కడ వారానికి ఒకసారే ఉన్నది. మిగతా ఏమైనా ప్రాబ్లం వస్తే మాత్రం ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోవాలి మేము.
సూపర్ స్పెషాలిటీ హోదా లేకున్నా ఆ సేవలు అందించడం పట్ల రోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.